చాలా ఇంకా మంచిగా ఉంటుండే మనకు. కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు సాయిలాగా భావించి మన సోదరిమణి శ్రావణి గారిని మనం గెలిపించుకోవాలి. ఎందుకంటే ఆమె ఉంగరం గుర్తు. ఇక ఈ కార్యక్రమాలన్నీ మనం అన్ని చేసిన అభివృద్ధి చేసిన కార్యక్రమాలని మీకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన వచ్చిన తర్వాత ప్రజాపాలనలో అన్ని జరుగుతూ ఉన్నాయి. మీకు ఇండ్లు ఇక్కడ మీ మీకు పదిహేను ఇండ్లు ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చినాం, అందరికీ బస్సు ఫ్రీ ఇవ్వడం జరిగింది, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం. పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాకపోతే మనం రేషన్ కార్డులు కొత్త వచ్చినాయా లేదా? రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి ఇచ్చినాం. కొత్తగా పెళ్లైన వాళ్ళ పేర్లు యాడ్ చేసినాం, పిల్లలు పెద్దగా పెళ్లి చేసుకుంటే వాళ్ళ పేర్లు ఇచ్చినాం. ఇంకా కూడా కొత్త రేషన్ కార్డు కావాలంటే కూడా మనం ఇస్తాం. ఇండ్లు కొత్త రేషన్ కార్డుల మీద మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకి మళ్ళీ ఇండ్లు కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి మీకు అందరికి చెప్తా ఉన్నా. పది ఏండ్ల నుంచి వాళ్ళకి అధికారం ఇచ్చినాం. పది సంవత్సరాలు వాళ్ళ ఎమ్మెల్యే ఉండే, వాళ్ళ సర్పంచ్లు ఉండ్రి, వాళ్ళ మండల ప్రెసిడెంట్ ఉండే, అందరూ ఉండ్రి. అప్పుడేమో చేయనికి చేత కాలేదు. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఈ రెండేళ్లలోనే మనము మీ ఊరికి సుమారు ముప్పై మూడు లక్షల పనులు ప్లస్ స్కూళ్ళ ఎప్పుడో జమానా అప్పుడు కాంగ్రెస్ హయాంలో జరిగిన కంప్లీట్ అయిన స్కూళ్లకు మొరం కూడా చేయలేదు, వాళ్ళు కంప్లీట్ చేయలేదు. మొన్ననే దానికి ఏం పైసలు లేకుంటే కూడా నారాగోడికి చెప్పి అక్కడ మీ పాత తహసీల్దార్కు చెప్పి మొత్తం అవన్నీ దానికి పనులు శాంక్షన్ చేయాలని వాళ్ళకు మొరం శాంక్షన్ చేసి మొరం వేయిపోయడం జరిగింది. తర్వాత ఇంకా కూడా మీరు అక్కడ స్కూల్లో కొంచెం ఎక్స్ట్రా బిల్డింగ్ కూడా కావాలని అడిగారు, అది కూడా మేము అది కూడా చేస్తామని కూడా చెప్పినాం. మీకు సమస్యలు ఎన్నైనా తీసుకురండి నా దృష్టికి. మన బడ్జెట్ ఎట్లుంటే అట్లా ఖచ్చితంగా మీకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రివర్యులు అందరితో మాట్లాడి మనం అందరికీ కూడా మనం మీకు ఉత్తలూరుకి ఏమేమి కావాలనో అవన్నీ కూడా చేస్తాం. ఇక కొంతమంది పోయినరు అటు ఇటు అవుతా ఉంటారు. కొంతమంది పోయిన వాళ్ళ గురించి మనం ఏం ఆలోచించవలసిన అవసరం లేదు, దాన్ని మనం భయపడవలసిన అవసరం లేదు. మీకు చెప్పాలన్నా మరి మీరు ఎందుకు ఈ ఉత్తలూరు ఇట్లా అవుతుందో కానీ ఇప్పుడు మీది మనకు ఫస్ట్ ఫేజ్ ఉన్నది, పదకొండు తారీఖు నాడే మనకి ఎలక్షన్ ఉన్నది. ఇక మనకేమో తారీఖు ఎలక్షన్ ఉన్నది, మీది అందరికంటే ముందు మీది అవుతుంది. అయితే దీని ఎఫెక్ట్ దాని మీద పడుతుంది. ఇది నారాయణ ఖేడ్ అని ఉన్నది, అవన్నీ నారాయణ ఖేడ్ అని ఉన్నాయి. కానీ మీరు పదకొండు తారీఖు నాడు ఎక్కువ సర్పంచులు మీరు ఇక్కడ గెలిపించండి అనుకోండి, దీని ఎఫెక్ట్ మొత్తం అన్ని మొత్తం నారాయణ ఖేడ్ కూడా పడుతుంది. కాబట్టి ఇంకోటి నారాయణ ఖేడ్ ఇప్పుడు మేము చూసినాం, ఇక్కడ యునానిమస్ అయింది, యునానిమస్ అయినాయి. ఆడ కూడా ఇంచుమించు పది పదిహేను ఇప్పటి వరకు యునానిమస్ అయినాయి. అయితే అక్కడ టీఆర్ఎస్ వాళ్ళకు క్యాండిడేట్ దొరుకుతలేడు, టీఆర్ఎస్ వాళ్ళకు నిలబడడానికి ఎవరు తయారు లేరు. మనళ్ళకెళ్ళ గుంజుకొని ఇప్పుడు మనతో ఇద్దరు ముగ్గురు తయారవుతున్నారు. ఇద్దరు ముగ్గురు సర్పంచులు మేమైతామని తయారైతే అందుకే మనం అందరం ఇద్దరు ముగ్గురికి అయితే చేయనికి రాదు. అరే ఒకళ్ళు ప్రజలందరూ కోరుకునే వ్యక్తికి ఒకళ్ళకి నిలబెడుతున్నాం. నిలబెడితే మిగిలిన వాళ్ళు ఇద్దరిలోకి వెళ్ళి ఇవ్వండి వాళ్ళ దిక్కులేడు, క్యాండిడేట్ దిక్కులేడు, వాళ్ళని మనళ్ళకి వెళ్ళి తీసుకొని వాళ్ళకు బొట్టు పెట్టి నిలబెడుతున్నారు వాళ్ళకు. అట్లా.
కాబట్టి మీరు మీరు గుర్తు చేసుకోండి. అందుకే ధైర్యం చేస్తలేరు వాళ్ళు ఎవరు కూడా. మనము మీకు అప్పుడు మనము నేనేం లేకుంటే కూడా, ఎమ్మెల్యే లేకుంటే కూడా టిఆర్ఎస్ ప్రభుత్వం గవర్నమెంట్ ఉంటే అన్ని జాగాల్లో కూడా మనం క్యాండిడేట్ నిలబెట్టాం, మన క్యాండిడేట్ దొరికిండు. సరే కొన్ని జాగాలు యునానిమస్ అయ్యుండొచ్చు, కానీ ఇప్పుడు ప్రతి జాగాలో కూడా వాళ్ళ క్యాండిడేట్ లేకుండా మన క్యాండిడేట్ తీసుకొని పోటీ పెడుతున్నారంటే వాళ్ళ చేతగాంతరం ఏమున్నది అర్థం చేసుకోండి. ఇక ఇంకోటి వాళ్ళకి ఇదే, వాళ్ళు మేము ఇది చేసినామని చెప్పుకోనికి ఏది కూడా వాళ్ళకి లేదు. అన్ని కార్యక్రమాలు అన్ని సంక్షేమ పథకాలు మనం చేసినాం. కాదు ఇప్పుడు ఒట్టిగానే చెప్పుకుంటున్నారు, ఓ వాళ్ళు అట్లా వాళ్ళు ఇట్లా అన్ని మన మీద బురద జల్లే కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఇప్పుడు రోడ్డు కూడా మొన్ననే ఇది మనకు మొత్తము జూకల్కి వెళ్ళి మొత్తం ఏం దాకా ఆ రోడ్డు మొరం గిరం అని చెప్పేసి ఫండ్స్ లేవు. కానీ వేరే ఏదన్నా స్పెషల్ ఫండ్ కింద మనకు ఏదో ఫ్లడ్ డ్యామేజ్ కింద ఏదైనా చేసుకుందామని కలెక్టర్ గారు చెప్పి ఫండ్స్ రాకుంటే కూడా అడ్వాన్స్ గుంతలు పడ్డదంటే పని చేయించినాం. ఆ పని కూడా మేము చేసినామని చెప్పుకుంటున్నారు. కనీసం చెప్పిన పని ఇప్పుడు మేమైతే ఏడో చెప్పలేదు, వాళ్ళు చేసిన పనికి మేము కూడా మేము చేసినామని చెప్పుకుంటలేము. కానీ వాళ్ళు సిగ్గు లేకుండా మనం చేసిన పనికే మేము చేసినాం మేము చేసినామని చెప్పుకుంటున్నారు. కాదు తెమ్మని ప్రొసీడింగ్ తెమ్మని, నువ్వు పని చేసినట్లు ఆర్డర్ ఉంటుంది కదా, వాళ్ళకి ఆర్డర్ తెమ్మని ఆర్డర్ తెచ్చి చూపిస్తే మరి మీ గవర్నమెంట్ అయిన పని ఉన్నదా, మా గవర్నమెంట్ వచ్చినాక పని అయిందా, దాని డేట్ చూస్తే దాన్ని అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి వాళ్ళ బూటాకు మాటలు నమ్మకండి. ఏది చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నీ చేస్తుంది, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది. రాను రాను ఖచ్చితంగా ఇప్పుడు మన శంకరంపేట మండలంలో మొత్తం తొంభై శాతం సర్పంచ్లు మనమే గెలుస్తామని కూడా చెప్తున్నాం. వాళ్ళ ముంగట ఎంపీటీసీలు గెలుస్తాం, మండలి కూడా కైవసం చేసుకుంటాం. ఇది చెప్తూ రాసి పెట్టుకోండి మీరు. సంజీవ్ రెడ్డి మీరు అందరూ ఏకతాటి మీద ఉండండి. మనల్ని మనం కొట్లాడుకోకుండా మనం కష్టపడి ప్రతి ఒక్క ప్రజల దగ్గరికి పోయి మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలని చెప్పి మా శ్రావణి సాయిల్ గారిని అత్యధిక మెజార్టీతోని సర్పంచ్ గా గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ ముగిస్తా ఉన్నాం. మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చినాయి, మళ్ళా పదిహేను వందల ఇండ్లు ఎలక్షన్ కాగానే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు కట్టనోలే అన్ని వాపస్ చేసినాం. కట్టనోలే వాపస్ చేసి మళ్ళా అందులో అవన్నీ కూడా మళ్ళీ వేరే వాళ్ళకి ఎవరైతే కట్టడానికి తయారున్నారో వాళ్ళ పేరు మీదకి మార్చి తొందరగా ఎలక్షన్ కాగానే మీకు ఇప్పిస్తాం, మళ్ళీ కట్టుకోవచ్చు అని కూడా మీకు అందరికీ చెప్తా ఉన్నాం. ఇల్లు కూడా చాలా మంచిగా వస్తున్నది. నలభై గజాలది అరవై గజాలు చేపించినాం. అందరం ఎమ్మెల్యేలు మాట్లాడి రెండు బెడ్రూమ్లు వస్తున్నాయి, పెద్దవి, ఒక హాలు, ఒక కిచెన్, ఒక బాత్రూమ్ అన్ని వస్తున్నాయి. ఇక కొంతమంది ఏ చిన్న ఇల్లు ఎందుకు పెద్ద ఇల్లు కట్టుకుందాం అనుకో, మీ ఇష్టం ఉంటే ఈ ఐదు లక్షలు మొత్తం బిల్లు వచ్చినాక పక్కకు మళ్ళీ ఇంకా గోడ గూల కొట్టి కానీ కలుపుకొని ఇంకా కట్టుకుంటామంటే తర్వాత కప్పుకోండి. కానీ ఇప్పుడు కానూన్ ప్రకారము అరవై గజాల కంటే ఎక్కువ ఉంటే ఆ ఫోటో తీసుకున్నాక వచ్చింది మళ్ళీ మీకు నష్టపోతారు, మీకు బిల్లులు రావు. కాబట్టి అట్లా చేయండి. ఐదు లక్షలు చేసినాక పక్కకన్నా కట్టుకోండి, దాని మీదనన్నా కట్టుకోండి. అన్ని కట్టుకుంటే మనకు ఒక లక్ష రెండు లక్షలు వేస్తే చాలా మంచి ఇల్లు అవుతున్నది. ఉసుక కూడా మీకు ఫ్రీ. ఇప్పుడు ఆడ నారాయణ ఖేడ్కి వెళ్ళి మీరు ట్రాక్టర్ తీసుకొని పోతే మీకు ట్రాక్టర్ కిరాయి, టన్నుకు ఖాళీ మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు తీసుకుంటున్నారు. దానికి మీరు వచ్చేసి తీసుకొని వచ్చి మీరు ఫ్రీగా కూడా ఇసుక దొరుకుతుంది ప్రభుత్వం తరఫున అని చెప్తూ మాక్సిమం ఇల్లు కట్టుకోండి. ఇంకా ఏ సమస్యలు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకొని రండి. ధరణి సమస్యలు ఏమన్నా ఉంటే కూడా, ఎందుకంటే భూముల సమస్యలు శంకరంపేటలో చాలా ఉన్నాయి. ధరణి సమస్యలు ఒకళ్ళ భూమి ఒకళ్ళకి పడడు, లేకుంటే తక్కువ ఉన్న భూమి ఎక్కువ పడడు, ఎక్కువ ఉన్న భూమి తక్కువ పడడు, అవి ఉంటే కూడా భూభారతిలో ఇప్పుడు మనకు మళ్ళీ ఆప్షన్స్ వస్తున్నాయి. తహసీల్దార్కి చెప్పి ఆర్డీఓకి చెప్పి మీ అన్ని భూముల సమస్యలు ఉంటే కూడా తీర్చే విధంగా నేను కృషి చేస్తా. కానీ శ్రావణిని గెలిపిస్తే మాత్రమే చేస్తా. శ్రావణి గెలిపకపోతే మళ్ళా నేను ఏం చేయ. అందుకే మీ యువకులకు ముఖ్యంగా చెప్తున్నా, యువకులు అందరూ ఉన్నారు, చాలా ఉత్తులు, చాలా మంది యువకులు గట్టి పట్టుదలతో పనిచేస్తారు. నా గణపతి పండుగ నాడు కూడా దొరుకుని పోయినరు, వాళ్ళు కొన్ని సమస్యలు అడిగినారు. కాబట్టి మీరు ముఖ్యంగా యువకులు పాత్ర మీ పాత్ర పోషించి శ్రావణిని సర్పంచ్ గా గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తాము.